या कुक्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं परां प्रकृति रूपिणीं महता देव्या धारितोहं यदोदरे तत्प्रसादात् जगद्दृष्टं मातर्निच्चं नमोस्तु ते यानि तीर्थानि सागरादीनि सर्वतः वसन्ति यत्र तां नौमि मातरम् భూతిహేతవే మాతృదేవోభవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వృషభ రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము దీంట్లో ఎక్కువ గ్రహాలు బాగలేవు అని చెప్పి ఎవ్వరూ కంగారు ఇది కేవలం గోచారం మాత్రమే ఇది మీ జాతకాన్ని నిష్ణాతులేని వారు చెప్తే పది నుంచి పదిహేను శాతం మాత్రమే ప్రభావితం చేస్తుంది మిగతాదంతా కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని మీదే ఆధారపడి ఉంటుంది అది రాయించుకోండి నిష్ణాత లేని వారి చేత రాయించుకోండి ఇది కాలక్షేపాన్ని పెట్టుకోవచ్చు అంటే అని కాదు మరి మరి అంత తీసేయాల్సింది కాదు దీని ప్రభావం దీనికి ఉంది ఆ టెన్ పర్సెంట్ పదిహేను పర్సెంట్ కోసం నిష్ణాతులైన వారు చెప్తే కాబట్టి దీనికి అంత కాకుండా వ్యక్తిగత జాతకానికి చాలా నిష్ణాతులైన వారు ఉంటే వదలవద్దండి ఎందుకంటే ఆ నిష్ణాతులైన వారు దొరకడం కూడా చాలా కష్టం అవుతూ ఉంటుంది అటువంటి వారు చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళు యూట్యూబ్లు వాటిలోకి రాకపోవచ్చు రాలేదు కూడా వాళ్ళంతా ఓపిక కూడా రా దీనికి మీ జాతకం రాయాలి అంటే ఏదో నోటితో చెప్పేస్తే కాదండి ఆరు నెలల తర్వాత మీరు మర్చిపోతారు అరగంట తర్వాత నేను మర్చిపోతాను మీకు ఏం చెప్పాను అనేటు అలా కాకుండా కొంచెం పేపర్ మీద పెట్టిస్తే రాసిస్తే అది మన జీవితాంతం దగ్గర పెట్టుకోవచ్చు దాని ప్రకారం జరిగే అవకాశాలు నూటికి తొంభై పర్సెంట్ ఉంటాయి అప్పుడు ఈ గోచార ఫలితాన్ని దానికి అనుభవించుకోవాలి ఇక్కడ మనం ప్రస్తుతము వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకుంటున్నాము ఈ వృషభ రాశి వారికి తృతీయ స్థానంలో అతిచారం వల్ల గురువు యొక్క సంచారం జరుగుతోంది గురువు యొక్క సంచారము తృతీయ స్థానంలో వాంఛనీయము కాదు మనకు కావాల్సినటువంటి మంచి ఫలితములను యువజాలుడు అక్కడ ఏంటంటే కుటుంబంలో మన కుటుంబ సభ్యులు మనం ఏదైనా పని ఉంటే వెనకలాగి పెడుతూ ఉంటారు అలాగే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు కూడా వెనకలాగి పెడుతూ ఉంటారు లేదు మీరు చిన్నప్పటి నుంచి మిత్రుడే శ్రేయోగులషే కానీ వా అతను కూడా మీ అంత మిత్రుడు కూడా సరియైన సలహాను ఇవ్వ ఇవ్వకపోవచ్చు లేకపోతే ఇవ్వలేకపోవచ్చు మొత్తం మీద మీకు కోఆపరేషన్ ఉండదు అనమాట అండి మీరు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారు ఆ ఉద్యోగం చేసే దా స్థలంలో మీకన్నా పై ఉద్యోగస్తులు మీరు సహకరించరు మీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు సహకరించరు కింద స్థాయి వాళ్ళు సహకరించరు ఆ విధంగా ఎవరు సహకరించినప్పుడు మనకి విజయం అనేది కొంచెం చాలా కష్టం అయిపోతూ ఉంటుంది అందరూ సహకరిస్తేనే మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ విధంగా తృతీయ స్థానంలో గురువు యొక్క ఫలితాలైతే అంతగా వాంఛనీయం కాదు ఆ విధంగా తదుపరి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది ఈ చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదు ఎందుకంటే తల్లిగారి ఆరోగ్య విషయంలో కానివ్వండి విద్య విషయంలో కానివ్వండి భూమి విషయంలో కానివ్వండి ఇల్లు మనదే సొంత ఇల్లే కానీ ఏదో అక్కడ రిపేర్ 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 ఇది తీస్తే అది అది తీస్తే ఇది ఏదో ఖర్చు రావటం ఆ గృహం అంతా ఇబ్బంది దానికోసం తిరగలేక ఆఫీస్కి వెళ్ళలేక ఆఫీసులు వెళ్తే ఇక్కడ పని ఆగిపోతుంది ఇక్కడ చేసుకుంటే ఆఫీస్ ఆగిపోతుంది ఈ విధమైనటువంటి అలాగే వాహనం కూడా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి దూర ప్రయాణం కారు తీద్దాం అది చాలా రోజులు పదిహేను రోజులు అయితే తీసి అది ఏదో ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది ఈ విధంగా ప్రతిదీ కూడా మన స్వభావం కూడా మనకి ఫేవర్గా ఉండకుండా మనకి అనుకూలంగా లేకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఈ నాలుగో స్థానంలో కేతు కేతుగ్రహసించడం వల్ల అలాగే భూమికి గృహానికి కూడా ఇదే కారకుడు కాబట్టి వాహనాలకి అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం కాదు అలాగే వాహనాలు రెండవ సెకండ్ హ్యాండ్ అంటాం అంటే ఒకసారి కొంతకాలం వాడేసి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేస్తుంటారు కదా ఇటువంటి వాటిని మధ్యలో కొంతమంది పాతవన్నీ కొని వాటి రిపేర్ చేసి మళ్ళీ అమ్ముతుంటారు అటువంటి వారికి కూడా కొత్త వారి కొత్త కారులు అమ్మే వాడికి కావచ్చు లేకపోతే పాతకారులు కొని తక్కువ రేటు కొని బాగు చేసి కోముకుంటారు కదా వాళ్ళకి కానీ అనుకూలమైనటువంటి ఫలితములను ఈ కేతు గ్రహం నాలుగో స్థానంలో ఉండి ఇవ్వజాలదు అలాగే శుక్రగ్రహాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఐదు ఆరు ఏడు మూడు రాసుల్లో సంచారం చేస్తున్నా ఒక్క గ్రహము ఈ నెలలో రెండు రోజులు ఐదవ స్థానంలోను ఇరవై నాలుగు రోజుల పాటు ఆ ఆరవ స్థానంలోను నాలుగు రోజుల పాటు ఏడవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు శుక్రుడు అయితే ఈ ఐదవ స్థానంలో పనిచేసేటటువంటి మూడు రోజులు మాత్రమే మన సంతానం మీద అంటే పిల్లల యొక్క చదువు మీద కావచ్చు లే ఇట్లాంటి వాటి మీద కొంచెం మంచి ప్రభావం చూపిస్తుంది కానీ ఆరవ స్థానంలో ఉన్నప్పుడు రోగాలు రుణాలు అప్పులు గొడవలు ఉంటాయి ఇక ఏడవ స్థానంలోకి వచ్చేటప్పుడు భార్య భర్తల మధ్యన చిన్నపాటి పొడపొచ్చాలు రావటము అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా అభిప్రాయాలు కరవకపోవటం లాంటి ఫలితాలన్నీ చూ మనకి కలుగుతూ ఉంటాయి అలాగే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో రవి ఒక పదహారు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు తదుపరి ఏడవ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు ఆరవ స్థానంలో మాత్రం మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తారు అక్కడ ఆరోగ్యం బాగుంటుంది డబ్బులకు లోటు లేకుండా చేస్తారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే అప్పు పుడుతుంది అలాగే మీరు ఎవరికైనా ఇవ్వవలసి ఉంది వాళ్ళు అప్పు కూడా తీర్చేస్తారు అంటే మొత్తంగా మీకు ఈ ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి ఈ మీకు ఏం చేస్తారంటే ఈ మొదట ఆరో స్థానంలో ఉన్న పదహారు రోజుల్లో మాత్రం డబ్బులకు లోటు లేకుండా చేస్తారు ఇక ఏడవ స్థానంలోకి వచ్చా పద్నాలుగో స్థానంలో పద్నాలుగు రోజుల పాటు ఉంటారు అక్కడ భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు మనకి గోచరిస్తూ ఉన్నాయి రవి వలన ఇక కుజుడు నెల రోజులు ఏడవ స్థానంలోనే ఉన్నారు ఈ ఏడవ స్థానంలో కుజుని యొక్క సంచారము శుభ ఫలితము ఇవ్వజలదు భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన ఇబ్బందికరమైనటువంటి గొడవలు చిన్నపాటి గొడవలు మనస్పదలు రావటము నేను చెప్పింది ఆయన వెళ్ళలేదేనో లేకపోతే ఆవిడ చెప్పింది వెళ్ళలేదనో బాధపడటం కొంతమంది ఆ బాధని లోపల మింగేసుకుంటూ ఉంటారు నా రూల్ పైకి చదువుకుంటుంది కదా అనే ఉద్దేశంలో కొంతమంది అర నిమిషం కూడా పట్టరండి ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు అది అవతల వాళ్ళకి బాధ కలుపుతూ ఉంటారు మళ్ళీ కలిసి కలిసి జీవించాల్సిందే కదండి జీవితాంతం వ్యాపారం పెట్టే కూడా అంతే కదండి మించి మించిగా వ్యాపారం కలిసి చేయగలగలే చెయ్యగలిగినంత కాలం కలిసి చేయాలి కాబట్టి నవ్వుకుని మాటలు చూడని ఆడకూడదు మృదు భాషిత్వము మిత భాషిత్వం ఇది రెండు చాలా మితం అంటే తక్కువగా మాట్లాడటము అది మాట్లాడేది కూడా భావం కఠినంగా ఉండొచ్చు కాక కానీ మృదువుగా చెప్పాలి ఆ విషయాన్నే మృదువుగా చెప్పినట్టయితే గొడవలు చాలా వరకు తగ్గిపోతాయి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ద్రవి వల్ల కలుగుతున్నాయి ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో ఒక ఇరవై నాలుగు రోజులు తదుపరి ఒక ఆరు రోజులు మాత్రం ఆరవ స్థానంలోను సంచారం చేస్తున్నారు ఆరవ స్థానంలోను ఏడవ స్థానం అంటే రెండు స్థానాలలోను అంటే మొత్తం నెల అంతా కూడా మీకు బుధుని వల్ల మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు బుధుడు ఆరు ఏడు స్థానాల్లో కూడా ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది అప్పు ఉంటే తీర్చేయగలుగుతాము లేకపోతే అప్పు కోసం ప్రయత్నిస్తే అప్పు పుడుతుంది అలాగే ఏడవ స్థానంలోకి వచ్చినప్పుడు భార్యాభర్తల మధ్యన వ్యాపార జాయింట్ వ్యాపారస్తుల మధ్యన అలాగే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడైనా ఎవరైనా సరే వాళ్ళందరితోటి కూడా మనకి మంచి సఖ్యత ఏర్పడేటువంటి అవకాశం ఏడవ స్థానం సంచారం వల్ల కుదురు వల్ల జరుగుతోంది ఇకపోతే దశమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది అలాగే మీకు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి ద్వారా మీకు దశమ స్థాన ఫలితాన్ని ఇస్తున్నాడు శని రాహు రెండు గ్రహాలు కూడా దశమ స్థానం దాన్ని వృత్తి స్థానం అంటాము మీరు ఏ వృత్తి చేస్త ప్రతి వారు ఏదో ఒక వృత్తి చేస్తారు కదండి ఒకళ్ళు పూలు అమ్ముకోవచ్చు వాళ్ళు కాయలు అమ్ముకోవచ్చు వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేయొచ్చు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు ఒక డాక్టర్ కావచ్చు ఒకటి యాక్టర్ కావచ్చు ఈ ప్రతి మనిషి కూడా ఏదో ఒక వ్యాపారం చేస్తూనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ చేసే వృత్తిలో ఆటంకాలు కలుగుతాయి ఇటు శని వలన శని భగవాను వల్ల రాహు వలన కూడా చేసేటటువంటి వృత్తిలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ చెప్పాలన్నట్టయితే ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి మనం చెప్పుకోవాలి అంటే ఆ మనకి ఏదో బాగా శుక్రుడు బాగా శుక్రుడు బాగానే ఉన్నారు శుక్రుడు కూడా అంటే ఒక రెండు రోజులు మాత్రమే బాగున్నారు అందుచేత ఇక్కడ మీకు ముఖ్యంగా వృషభ రాశి వారికి కొన్ని గ్రహాలు మాత్రం ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయండి అందుచేత మీరు ఏం చేస్తారంటే రెండు గ్రహాల అనుకూలత మాత్రమే కనబడుతోంది రవి ఒకడు బుధుడు ఒకడు కుజుడు ఒకడు బుధుడు ఒకడు పూర్తిగాను రవి పాక్షికంగాను మనకి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి మిగతా గ్రహాలని ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి చేసే ప్రతి పనిలోనూ జాగ్రత్త వహించండి ఎవరికి హామీలు ఉండవద్దు ఎవరికి సంతకాలు పెట్టవద్దు అలాగే ఎవరిని నమ్మి డబ్బులు పక్క ఇది లేకుండా డబ్బులు ఇవ్వద్దు అలాగే మాట కూడా దాన్ని ఒకటి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడండి కానీ మాట్లాడేసిన ఆలోచించడం వల్ల ఫలితం శూన్యము ఈ విధంగా కొన్ని ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ మొత్తంగా చెప్పాలి అన్నట్టు అయితే వృషభ రాశి వారికి కూడా ఇబ్బందులు ఎక్కువగానే ఉండేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది ఇది దీనికోసం కంగారు పడిపోకండి ఇది కేవలం గోచారము పది పర్సెంటే మిగతా అంతా వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మా దగ్గర కూడా సౌకర్యం ఉండి మమ్మల్ని సంప్రదించవచ్చును శుభం భూయాత్ మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు స్థానంలో సంచారం తదుపరి మేనరాశిలో సంచారం ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏ నినాటి శని జరుగుతూ ఉన్నది మేనరాశి వారికి అండి అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలు తేడాగా ఉంటుంది వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది ధన నష్టం జరుగుతుంది కొంతమందికి కలతన నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది కొంతమందికి దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది భయం ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో ఉన్నప్పుడు జన్మంలోకి వచ్చిన దుష్ట ఆలోచనలు దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవాను ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు బుద్ధిబలం చూపించగలుగుతారు మంచి స్నేహాలు చేస్తారు మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించ జరగదు అక్కడ భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోను విద్య విషయంలోను ఇక్కడ కొంచెం మాత్రం తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతోంది ఆరో స్థానంలో సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుకర సంచారం వల్ల కలుగుతోంది ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు ఆ రెండు రోజులు మాత్రం యోగించడు కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవమో స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం మంచి మాటలు వినగలగటం ధన లాభం రావటం కొన్ని చోట్ల సాన్మానం మంచి పేరు ప్రఖ్యాతులు రావటం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమస్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు అక్కడ కూడా మనకి దాన ధర్మాలు దేవుడి మీద భక్తి దేవుడి గుడికి వెళ్ళటం ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దేవదర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది ఇకపోతే రవి యొక్క సంచారంగా తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతోంది ఇక్కడ పదహారు రోజులు ఇక్కడ పద్నాలుగు రోజులు ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించ జాలడు కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి దాన ధర్మాలు అవి చేస్తే మంచిది అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఇక బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు అంటే కొంచెం హాయిగా ఉండటము ధన లాభం రావటం జరుగుతుంది కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు తండ్రి గారి ఆరోగ్య విషయంలోను ధన విషయాల్లోను సౌఖ్యం విషయాల్లోనూ దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీన రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే చేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు శుక్రుడు పాచికంగా అనుకూలంగా ఉన్నాడు బుధుడు ఒక ఆరు రోజులు అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి ఆ అందుచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఈ ఎవరికి ఈ మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది అండ్ చేత అయినా కంగారు పడద్దు దీని గురించి ఇది కేవలం గోచార ఫలితమే జాతకము ప్రధానము నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం మొన్న ఒక ఆయన ఆ ఏదో ఉందన్నట ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయి అండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి ఆ ఆరు తిరిగేసారి దర్శనం చేసుకుని రమ్మన్నట్ట మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి ఎంత ఖర్చు భాష ప్రాబ్లం ఉంటుంది అనేక రకాల ప్రాబ్లమ్స్ సెలవు దొరకాలి కదండి అంతంత అంటే మన ఊర్లో ఉన్నాయని కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఈయన ఒకటేనండి తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు మన హైదరాబాద్ లో మా ఇంటి పక్కన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నాను నా దృష్టిలో నా దృష్టి అందరి దేవుడు దృష్టిలో కూడా ఒకటే అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు బాగా చేయొద్దండి ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగినీతిగా మనం చేసుకోవచ్చు అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు శుభం